హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 74. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడే తనకి తన వాళ్ళ కన్న వాళ్ళకి మధ్య అంత దూరం వచ్చేసిందా అని మౌనంగా రోదిస్తుంటుంది హారిక. విహాన్కి మాత్రం ఆ మాటలు, అలాంటి సంఘటన, సంభాషణ అన్నీ చాలా కొత్తగా వింతగా అనిపిస్తున్నాయి. తనకి ఊహ తెలిసినప్పటి నుండి ఇలాంటి సీన్స్ తను ఎప్పుడూ దగ్గర నుండి చూసింది లేదు, విన్నది లేదు. ఇలాంటి విషయాల మీద ఎలాంటి అవగాహన లేని అతనికి ప్రజెంట్ ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు. ఒకవైపు అదంతా వినడానికి చూడడానికి అసహనంగా అనిపిస్తున్నాయి. మరోవైపు సత్యం సరళ గారి కన్నీళ్లు చూడడం కాస్త కష్టంగానే ఉంది. కొన్ని క్షణాల పాటు అత్తామామల కన్నీళ్లను ఫీల్ అయ్యాడు. వెంటనే అతని మెదడులో ఏం పురుగు తొలిచిందో మరి, ఎందుకు ఇప్పుడు వీళ్ళంతా ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నారు? వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేస్తే మాతో పాటు పంపించాలి అని వీళ్ళకి ముందు తెలీదా? అన్నీ తెలిసే కదా పెళ్లి చేశారు. మరి ఇప్పుడెందుకు ఇంత డ్రామా ప్లే చేస్తున్నారు? వీళ్ళకి అంతగా వాళ్ళ కూతురికి దూరంగా ఉండడం ఇష్టం లేకుంటే ఈ పెళ్లి చేయకుండా ఉంటే సరిపోయేదిగా. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఉండేవాడిని. అలా కాకుంటే ఇప్పుడు అయినా వాళ్ళ అమ్మాయిని మాతో పంపించకుండా వీళ్ళతో పాటు వీళ్ళ ఇంట్లోనే ఉంచుకుంటే పోతుందిగా. అలా అయినా నేను సేఫ్ అయిపోతా. వీళ్ళ అమ్మాయి వీళ్ళతోనే ఉంటుంది. అప్పుడు వీళ్ళకి ఈ బాధ కన్నీళ్ళు ఉండవుగా. ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉన్నట్టే వీళ్ళు ప్రజెంట్ బాధపడే సమస్యకి ఇంతకంటే మంచి సొల్యూషన్ ఏముంటుంది? అంత మంచి సొల్యూషన్ని కళ్ళ ముందే పెట్టుకుని ఆ పని చేసి అటు వాళ్ళు ఇటు నేను అందరం ముందులా సంతోషంగా ఉంటే చేస్తే పోయేదానికి ఇక్కడ ఇంతమంది ముందు ఈ ఏడుపులు పెడబొబ్బులు అవసరమా? ఇలాంటివన్నీ ఉంటాయి అనే ఈ పల్లెటూరులు అన్నా పల్లెటూరి మనుషులు అన్నా నచ్చరు నాకు. ముందేమో కోటీశ్వరుల సంబంధం, వాళ్ళ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేసేసి పంపించేస్తే వాళ్ళ కూతురుతో పాటు వాళ్ళు కూడా లగ్జరీగా బతకొచ్చు అని ఫీల్ అయ్యారు. ఫీల్ అవ్వడం ఏంటిలే నా బొంద, వాళ్ళు అనుకున్నట్టే పెళ్లికి ముందే మా డాడ్ నుండి బోలెడు డబ్బులు గుంజేసుకున్నారు కదా. వీళ్ళ ఇన్నోసెన్స్ ఫేసెస్కి వీళ్ళు చేసే పనులకి కొన్నింట్లో అసలు సంబంధమే ఉండదు. వీళ్ళని గుడ్డని అనుకుందాం అనుకునేలోపు వీళ్ళు చేసిన చేస్తున్న పనులు చూస్తుంటే వీళ్ళు నేను అనుకునేంత అమాయకులు ఏమీ కాదు అనిపిస్తుంది. వీళ్ళు ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేస్తున్నారు. ఈ ఎమోషనల్ సీన్స్కి ఇంకెంత టైం పడుతుందో ఏంటో. తూ నా జీవితం, వీళ్ళతో పాటు నేను కూడా యాక్ట్ చేయాల్సి వస్తుంది అని తనలో తను అనుకుంటూ ఫేక్ స్మైల్ ఇస్తూ, మీరేమీ బాధపడకండి అత్తయ్య మామయ్య, మీ అమ్మాయిని సంతోషంగా చూసుకునే బాధ్యత మాది అని ఒకటే ఒక మాట చెప్తాడు విహాన్.
అతని నోట్లో నుండి అలాంటి మాటలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని రఘురాం జానకి గారు మాత్రం ఇది నిజమా కల అన్నట్టుగా షాకింగ్ ఎక్స్ప్రెషన్స్తో విహాన్ వైపు చూస్తారు. వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ అర్థమైనట్టుగా విహాన్ వాళ్ళ వైపు చూసి, కల కాదు నిజమే, ఇక్కడ నుండి త్వరగా బయటపడాలి అంటే ఇలాంటి డైలాగ్స్ తప్పవు అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేస్తాడు. అతని సైగలతో వీడు ఎందుకు చేస్తే ఏంటి, కానీ సరైన సమయంలో సరైన మాటలు మాట్లాడి అందరి మనసులో ఊరట కలిగేలా చేశాడు అనుకుంటారు. సరళ సత్యం గారు మాత్రం తమ మేనల్లుడు ప్లస్ అల్లుడు మాట్లాడిన ఆ ఒక్క మాటకే మురిసిపోతూ, చాలు బాబు, ఈ ఒక్క మాట చాలు, మీ దగ్గర మా హారిక ఎలా ఉంటుందో మాకు అర్థమైపోయింది, ఇంక మాకు ఏ దిగులు లేదు అంటూ విహాన్ చేతిని చిన్నగా నొక్కి వదులుతారు. హమ్మయ్య, వీళ్ళు నా మాటల్ని నమ్మేశారు. ఇప్పటికీ అయినా ఈ డ్రామాస్ని కట్టిపెట్టి ఇక్కడి నుండి వెళ్ళనిస్తే బాగుండు. ఈ డ్రెస్లో ఎక్కువసేపు ఉండడం చాలా కష్టంగా ఉంది. ఈ పంచె ఎక్కడ ఊడిపోతుందో అని తెగ టెన్షన్గా ఉంది అనుకుంటుంటాడు మనసులో. పక్కన వాళ్ళు కూడా బాధపడుతూనే, సరళ అమ్మాయిని ఇంక వదలండి, ఇప్పటికే టైం అయిపోతుంది, మళ్ళీ వర్జం వచ్చేస్తుంది, వర్జం వచ్చాక బయలుదేరడం మంచిది కాదని తెలుసుగా, ఇప్పుడు నీ మనసుకి ఎంత కష్టంగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే, కానీ ఆడపిల్లని కన్న తల్లిదండ్రులకి ఈ కష్టం ఎప్పటికీ అయినా ఉండేదే కదా, ఏం చెప్తారు? వాళ్ళ మాటలు విన్న సరళా సత్యం గారు హారిక చేతిని విడిచిపెట్టబోతారు. కానీ హారిక వాళ్ళ చేతుల్ని వదలనివ్వకుండా గట్టిగా పట్టుకుని అమ్మా నాన్న ఇద్దరిని గట్టిగా హత్తుకుని, మీకు దూరంగా వెళ్ళడం నా వల్ల కావట్లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. హారిక కన్నీళ్లు చూసి సరళ సత్యం గార్లకి ఆగనంటూ కారుతుంటాయి కళ్ళల్లో నుండి కన్నీరు. వాళ్ళ కన్నీళ్లు చూసి అక్కడ ఉన్న వాళ్ళందరి హృదయాలు బరువెక్కగా జానకి గారికి కూడా కళ్ళ నిండా నీళ్లు నిండుకుంటాయి. కొన్నేళ్ల క్రితం తను కూడా ఇలాంటి క్షణాలని ఇంతే బాధని అనుభవించింది కనుక ఆ క్షణాలు కళ్ళ ముందు మెదిలి ఇప్పుడు హారికా స్థానంలో తనని తను ఊహించుకుని ఆవిడ కూడా కన్నీరు కారుస్తుంది. కాసేపటికి సర్దుకున్న సరళగారు హారిక కన్నీళ్లు తుడుస్తూ, బంగారం నువ్విలా ఏడవకు, నిన్ను పుట్టింటి నుండి మళ్ళీ నీ పుట్టింటితో సమానంగా చూసుకునే మరో పుట్టింటి లాంటి అత్తింటికి పంపుతున్నాము. అక్కడ నిన్ను మాకంటే బాగా చూసుకోవడానికి నీ భర్త, అత్తయ్య, మామయ్యలు ఉన్నారు. నువ్వు మమ్మల్ని ఎప్పుడు చూడాలి అనిపించినా, మేము నిన్ను ఎప్పుడు చూడాలి అనుకున్నా వెంటనే వచ్చే ఏర్పాటు అత్తయ్య చేస్తారు. నువ్వేమీ దిగులు పెట్టుకోకు, సమయం దాటిపోతుంది. ఏడుస్తూ కాకుండా నవ్వుతూ నీ భర్తతో కలిసి నీ అత్తవారింటికి బయలుదేరు అని ఓదారుస్తూ చెప్తారు. సత్యంగారు కూడా హారిక వెన్ను నిమురుతూ కళ్ళతోనే తన భర్త వైపు చూపించగా అలాగే అన్నట్టుగా తల ఊపి కళ్ళల్లో నీళ్లతోనే మీరు జాగ్రత్త అని చెప్పి పక్కనే ఉండి కన్నీరు కారుస్తున్న బుజ్జిని కూడా గట్టిగా గట్టిగా హత్తుకుని వదిలి, నువ్వు జాగ్రత్త, పెద్దమ్మ పెదనాన్నని జాగ్రత్తగా చూసుకో, మీకు ఏ అవసరం వచ్చినా ఈ అక్కని గుర్తు చేసుకోండి సరేనా అని జాగ్రత్తలు చెప్పేసి విహాన్ పక్కకు వచ్చి నిల్చుంటుంది. తన పక్కకి వచ్చి నిల్చున్న హారిక నీడని చూస్తూ, హమ్మయ్య ఇప్పటికి అయినా వచ్చింది మహాతల్లి, ఇంకెన్ని గంటలు ఈ ఓవర్ యాక్షన్ మాటలు వింటూ ఉండాలో అనుకున్నాను అని మనసులో అనుకుంటూ, అమ్మ బయలుదేరుదామా అని చిన్నగా జానకి గారికి మాత్రమే వినపడేలా అడిగాడు. కొడుకు మాటలు విన్న జానకి గారు కళ్ళతోనే స్టార్ట్ అవుదామని చెప్పి సరళ సత్యంగార్ల దగ్గరికి వెళ్ళి, రేపు ఉదయాన్నే సత్యనారాయణ స్వామి వ్రతం, నేను వ్యాన్ పంపిస్తాను, మన వాళ్ళందరినీ తీసుకుని ఉదయాన్నే వచ్చేయండి అని చెప్తుంది. ఆ మాటకి వాళ్ళిద్దరూ అలాగే అన్నట్టుగా తల ఊపుతారు. తరువాత జానకి రఘురామ్ గారు తమ బంధువులతో కలిసి ముందు కార్లలో బయలుదేరుతారు. విహాన్ అండ్ హారికాని డెకరేట్ చేసిన కారులో రమ్మని వాళ్ళిద్దరినీ తీసుకుని నిదానంగా డ్రైవ్ చేయమని డ్రైవర్కి చెప్పి జానకి వాళ్ళు ముందు స్టార్ట్ అయిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయాక విహాన్ ఒక్క నిమిషం కూడా ఉండకుండా కళ్ళతోనే సరళ సత్యంగార్లకు చెప్పి నేరుగా వెళ్ళి కారులో కూర్చుంటాడు. కొంగుముడి ఉన్న కారణంగా హారిక కూడా అతని వెంటే వెళ్తూ నీళ్లు నిండిన కళ్ళతోనే అమ్మ నాన్న బుజ్జిని చూస్తూ వెళ్ళి కారెక్కి విహాన్ పక్కన కూర్చుంటుంది. డోర్ ఓపెన్ చేసిన డ్రైవర్ హారిక ఎక్కిన తరువాత డోర్ క్లోజ్ చేసేసి ముందుకు వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుని హారిక సైడ్ విండో ఓపెన్ చేస్తాడు. కార్ అక్కడ నుండి బయలుదేరింది. కార్ విండోలో నుండి తన వాళ్ళు కనపడే వరకు వాళ్ళని చూస్తూ బాయ్ అని చెయ్యి ఊపుతూనే ఉంది హారిక. కార్ ఆ వీధి నుండి టర్న్ అయ్యి వాళ్ళు కనుమరుగు అయ్యాక తల తిప్పి రోడ్ వైపు చూస్తూ బాధ నిండిన మనసుతో మౌనంగా కూర్చుంటుంది సీట్లో. సీట్లో సరిగ్గా కూర్చున్న హారికాని ఒకసారి చూసి కార్ విండోని క్లోజ్ చేసిన డ్రైవర్ ఏసీ అడ్జస్ట్ చేసి తన దృష్టిని రోడ్డు మీద పెడతాడు. అప్పటి వరకు తన మనసుకు విరుద్ధంగా చేసిన పనులకి ఫుల్ ఇరిటేటింగ్గా ఫీల్ అయిన విహాన్ ఎప్పుడైతే ఆ ఊరు ఆ ఊరు మనుషుల్ని దాటి బయటపడ్డాడో ఆ క్షణం రిలీఫ్గా ఫీల్ అయ్యి తన సీట్లో వెనక్కి వాలి రిలాక్స్గా కళ్ళు మూసుకుంటాడు. అతను తన కారులో తన పక్కన తను తాళి కట్టి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఉందని కానీ ఆ అమ్మాయితో తన ఫ్యూచర్ ఏంటి అని కానీ అస్సలు పట్టించుకునేదే లేదు. ఏదో అవుటింగ్కి వెళ్ళామా, ప్రజెంటేషన్ ఇచ్చేసామా, డీల్ ఓకే అయిందా, వచ్చేస్తున్నామా అన్నంత ఈజీగా ఫీల్ అవుతూ రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. అవేమీ తెలియని హారిక తాళి కట్టిన భర్తతో కలిసి కొత్త జీవితం ప్రారంభించడానికి అత్తవారింటికి ప్రయాణం మొదలుపెట్టింది. హారిక తన భర్తతో కలిసి పుట్టింటిని వదిలి అత్తారింటికి బయలుదేరింది. అత్తారింట్లో అడుగుపెట్టిన హారిక జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో తర్వాత పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.